అంటే ఏం జరుగుతుందో మీకు మీకు అర్థం కావాలి ఎంత వాళ్ళ ఆరు ఆరు అనేటువంటిది దొరుకుతుందో దొరుకుతావు ఎప్పటివరకు ఉంటామో తెలియదు అంతా చదువుకునే పైపెట్టిండ్రు ఇది తప్పు కాదు ఇవాళ హైదరాబాద్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే మా పర్మిషన్ కోసం పోతే ఎస్ఎఫ్టీకి డెబ్బై వేలు డెబ్బై ఐదు రూపాయలు చెప్పండి ఇవ్వకపోతే ఫీజు కట్టకపోతే వాళ్ళ వాళ్ళ ఫీజు కట్టకపోతే పర్మిషన్ ఇస్తలేదు అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఇల్లీగల్ డబ్బులు వసూలు చేసినటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలిచింది అతి తక్కువ కాలంలో ఇవాళ ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిలిచిపోయింది కదా మళ్ళీ పంటలు ఎండిపోయినాయి మళ్ళీ మూటలు కాలిపోయినాయి మళ్ళీ ఇవాళ మామూలుగా మామూలుగా వ్యవస్థలు వచ్చినాయి కాబట్టి మనిషి స్వేచ్ఛ ఉండ స్కూల్ ఉండేది కానీ ఏం చేస్తావా నువ్వు నాకు అర్థం కాదు మూసేస్తావా నువ్వు మురిదిస్తావా నువ్వు మమ్మల్ని ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత నీ కథ బతికెంత ప్రజలు భిక్ష పెడితే ప్రజలు ఆశ్రదించి భిక్ష పెడితే నీకు పదవి వచ్చింది నీది అదేమన్నా నీ సొంతం అదేమనా ప్రజల జాగీర్ ఇది ప్రజల హక్కు ప్రజలు పెట్టే భిక్ష అనే విషయం మర్చిపోయిన పార్టీ మర్చిపోయిన నాయకుడు కాలగర్భంలో కలిసిపోతాడు దెబ్బ కొడితే లేవరు మళ్ళీ కేసీఆర్ లేతాడు ఇప్పుడు మళ్ళీ ఎంతమైదో ఈ కొట్టుకోడు ఉండ ఇంక ఇరవై ఏళ్ళ వరకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నేను అనేది కానీ ఆయన ట్వంటీ ట్వంటీ అని పెట్టిండు ఎవరు ఉండరు అందుకనే నిజమైన హక్కుదారులు ప్రజలు మాత్రమే ప్రజలు మాత్రమే కాబట్టి దయచేసి మీరు గట్ల తాటాకి చప్పులకు ఈ వరంగల్ మళ్ళీ ఈ తాటాకి చప్పులు భయపడతా ఇది చేస్తుంది కాబట్టి ఇవాళ మోడీ గారు ఏం మాట్లాడతాడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒకనాడు పెద్దన్న అంటాడు మూడు రోజులకే మాట మార్చి అంతా కూడా అంటాడు మనిషి నాలుగనా తాటి మట్టన ఇవాళ దేశమంతా ఒకటే కోరుకుంటుంది నన్ను నన్ను కూడా పట్టుకో అంటారు మోడీ గారు గింత ఫేవరెట్ అరే కళ్ళ ముందు కనబడుతుంది అని చెప్పినా నేను కళ్ళ ముందు ఎన్నళ్ళు లేనటువంటి ప్రగతి కనబడతా ఉంది కాబట్టి నేను ప్రత్యక్షంగా కరోనాలో వారు ఢిల్లీలో కాన్ఫరెన్స్లో ఉంటే నేను హైదరాబాద్ ఉండేది నేను మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అమిత్ షా గారు ఉన్న వారు అక్కడ ఉండేది వారు రెండే రెండు మాటలు చెప్పేది ఎప్పుడు ఇంత కష్టకాలం వచ్చింది ఇది పేద దేశం మనకు డాక్టర్లు చక్కగా లేకపోయా నర్సులు చక్కగా లేకపోయా ఐసీయూ బెడ్లు చక్కగా లేకపోయా ఉన్నంతలో ధైర్యం ఇచ్చి కాపాడమని చెప్తే మేము కరోనా కష్టకాలం ఏం చేసామో మాకెరక వట్టిగా బాయ్ బాయ్ చెప్పి పేరు సంపాదించలే ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ భారత్ని ఏమంటారు ప్రపంచంలో థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు ఫస్ట్ వరల్డ్ కంట్రీ అంటే అమెరికా రష్యా సెకండ్ వరల్డ్ కంట్రీస్ అంటే యూరోప్ కంట్రీస్ పేద దేశాలు ఎవరంటే ఇక భారత్ మన బంగ్లాదేశు నేపాలు శ్రీలంక గరీబ్ దేశాలు గట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ ప్రొడ్యూస్ చేసి మనకు మాత్రమే అందించకుండా ప్రపంచ పేద దేశాలకు అందించి ప్రపంచ ప్రజల మనల్ని పొందిన దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు దట్ ఈస్ భారత్ టుడే ఇవాళ